వెంకటాచలం మండలం పుంజులూరుపాడు పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజు మూడు గంటలకు పుంజులూరుపాడు పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారం చేసిన కొణిదెన రమాదేవి గారు, వైస్ సర్పంచ్ మారం రఘురామరెడ్డి గారు ప్రమాణ స్వీకారం మరియు వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కొణిదెన భాస్కర్ నాయుడు మరియు మోహన్ నాయుడు గారు పాల్గొని శాసనసభ్యులు గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో మా కుటుంబం పట్ల నమ్మకంతో మా కుటుంబానికి సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలని తెలియజేశారు. అలాగే సర్పంచ్, వైస్ సర్పంచ్, వార్డు సభ్యులను ప్రమాణ స్వీకారం చేయించిన రిటర్నింగ్ అధికారి గారికి మరియు సర్పంచ్, వైస్ సర్పంచ్, వార్డు సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మాపై అభిమానంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, అలాగే గ్రామాభివృద్ధికి తోడ్పడతామని తెలియజేశారు.
ఆడ మా వార్డు మెంబర్ ఉంది రావూరు.
వెంకటాచలం మండలం పుంజులూరుపాడు గ్రామ పంచాయతీలోని పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం నుంచి మమ్మల్ని ఆదరించి
మీరు అభిమానించి
యునానిమస్గా గ్రామ పంచాయతీ
మా కుటుంబాన్ని మా కుటుంబాన్ని మా మా
మా కుటుంబాన్ని ఆదరించి
ఆదరించినందుకు ధన్యవాదములు.
ఆదరించినందుకు ధన్యవాదములు.
మేము మేము దీనికోసం గ్రామాన్ని మేము అభివృద్ధి చేస్తాం. చెప్పు.
ఈ గ్రామాన్ని అన్ని విధాల మనస్ఫూర్తిగా అభివృద్ధి చెంద చేస్తామని ప్రమాణం చేస్తున్నాను.
మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చేస్తాను, ప్రమాణం చేస్తాను.
మండలం సర్వేపల్లి నియోజకవర్గం పుంజులూరుపాడు. నన్ను సర్పంచ్ గెలుచుకున్నందుకు ధన్యవాదాలు.
ఉప సర్పంచ్.
ఉపయోగించినందుకు ధన్యవాదాలు.
మండలం పుంజులూరుపాడు గ్రామ గ్రామ పంచాయతీలో ఒకటో నెంబర్ వార్డుగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఈ ప్రజా ఓటు ప్రజానీకానికి అందరికీ నా ధన్యవాదములు.